అందరికీ నమస్కారం. మీ జీవితాన్ని మార్చే ఒక నిజం, కరేజ్ ఓవర్ కంఫర్ట్. సౌకర్యం మనకి భద్రతని ఇస్తుంది, కానీ ధైర్యం మన భవిష్యత్తును నిర్మిస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది కంఫర్ట్ జోన్ ఎందుకు ప్రమాదకరం, ధైర్యం ఎందుకు ఎదుగుదలకు ప్రధాన పునాది, అసౌకర్యాన్ని ఎంచుకుంటే ఎలా కొత్త అవకాశాలు వస్తాయి, ఫియర్ను దాటితే సక్సెస్ ఎలా కనిపిస్తుంది, ధైర్యాన్ని పెంచుకునే 5 శక్తివంతమైన అలవాట్లు. కంఫర్ట్ జోన్ బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ నొప్పి లేదు, తప్పులు లేవు, రిస్క్ లేవు. కానీ సమస్య ఏమిటి అంటే అక్కడ ఎదుగుదల లేదు. మనం ఎంతకాలం సౌకర్యంలో ఉంటే అంతకాలం మన పొటెన్షియల్ దాచిపడిపోతుంది. పెద్దగా ఎదిగిన వాళ్ళను చూడండి, ఎవరూ సులభమైన మార్గాల్లో నడవలేదు. వాళ్ళు అసౌకర్యాన్ని అంగీకరించారు, వాళ్ళు ధైర్యాన్ని ఎంచుకున్నారు. కంఫర్ట్ జోన్ మిమ్మల్ని బంధిస్తుంది, ధైర్యం మిమ్మల్ని విడుదల చేస్తుంది. కంఫర్ట్ జోన్ బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ నొప్పి లేదు, తప్పులు లేవు, రిస్క్ లేవు. కానీ సమస్య ఏమిటంటే అక్కడ ఎదుగుదల కూడా లేదు. మనం ఎంతకాలం సౌకర్యంలో ఉంటే అంతకాలం మన పొటెన్షియల్ దాచిపెట్టిపోతుంది. పెద్దగా ఎదిగిన వాళ్ళను చూడండి, ఎవరూ సులభమైన మార్గాల్లో నడవలేదు. వాళ్ళు అసౌకర్యాన్ని అంగీకరించారు, వాళ్ళు ధైర్యాన్ని ఎంచుకున్నారు. నిజమైన వృద్ధి డిస్కంఫర్ట్లోనే మొదలవుతుంది. జిమ్కి వెళ్తే ఫస్ట్ డే నొప్పి వస్తుంది, కానీ ఆ నొప్పి మజిల్స్ గ్రో అవుతున్నట్టు సంకేతం. జీవితం కూడా అలాగే. Discomfort means growth. తొలిసారి స్టేజ్పై మాట్లాడడం, తొలిసారి వ్యాపారాన్ని ప్రారంభించడం, తొలిసారి పెద్ద నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ భయంకరంగా అనిపిస్తాయి. కానీ ఈ అసౌకర్యమే మిమ్మల్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. కరేజ్ అంటే భయం లేకపోవడం కాదు, భయంతో ముందుకు సాగడం. చాలామంది తప్పుగా అనుకుంటారు, ధైర్యవంతులు అంటే భయం లేని వాళ్ళు అని. కాదు, కరేజ్ అంటే భయంతో ఉన్నా ముందుకు అడుగు వేయడం. భయం మనకు ఒక సిగ్నల్ మాత్రమే, ఇక్కడ ఒక కొత్త అవకాశం ఉంది అని. భయం ఉన్న చోటే గ్రోత్ ఉంటుంది. అందుకే నిజమైన విజేతలు భయాన్ని దాటేసి ముందుకు వెళ్తారు. కంఫర్ట్ జోన్లో డెసిషన్స్ తీసుకుంటే మనం తక్కువ కాలం ఆనందంగా ఉండగలం. అదే కరేజ్ డెసిషన్స్ తీసుకుంటే మనం ఎక్కువ కాలం ఆనందంగా ఉండగలం. సౌకర్యం ఇచ్చే నిర్ణయాలు ఇప్పుడే సంతోషాన్ని ఇస్తాయి, కానీ తరువాత రిగ్రెట్. ధైర్యం ఇచ్చే నిర్ణయాలు ఇప్పుడు కఠినంగా అనిపిస్తాయి, కానీ తరువాత గర్వం. ఫర్ ఎగ్జాంపుల్, సులభమైన పని చేయడం, కొత్త స్కిల్ నేర్చుకోవడం, రిలేటబుల్ జాబ్లో ఉండడం, డ్రీమ్ కెరియర్కి పెట్టిన ప్రయత్నం, సైలెంట్గా ఉండడం, మీ హక్కు కోసం నిలబడడం. షార్ట్ కంఫర్ట్ మిమ్మల్ని సేఫ్గా ఉంచుతుంది, కానీ లాంగ్ టర్మ్ సక్సెస్ మాత్రమే ధైర్యంతో వస్తుంది. ఫెయిల్యూర్ భయం మిమ్మల్ని ఆపుతుంది, కానీ ధైర్యంగా ఉంటే మీరు ముందుకు నడుస్తారు. ఎందుకు చాలామంది పెద్దగా ఎదగరు? ఎందుకంటే వాళ్ళందరూ చాలా ఎక్కువగా భయపడతారు. ఫెయిల్యూర్ అనేది నిజానికి ఫాలింగ్ కాదు, లెర్నింగ్. ఫెయిల్యూర్ ఒక ముగింపు కాదు, ప్రారంభం. కరేజ్ ఉన్నవాళ్ళు ఫెయిల్యూర్ నుంచి పారిపోరు. వాళ్ళు ప్రతి ఫెయిల్యూర్ను ఒక మెట్టులాగా ఉపయోగిస్తారు. అందుకే వారు ముందుకు వెళ్తారు.
ధైర్యం ఉన్న వాళ్ళ డెసిషన్స్ ప్రపంచాన్ని మారుస్తాయి. మనకు తెలిసిన ప్రతి గొప్ప అచీవ్మెంట్ ధైర్యంతోనే మొదలవుతుంది. ఎవరో ఒకరు రిస్క్ తీసుకొని బిజినెస్ ప్రారంభించారు. ఎవరో జాబ్ వదిలి తమ డ్రీమ్స్ను ఫాలో చేశారు. ఎవరో అన్ని వైఫల్యాలను ఎదుర్కొని తిరిగి లేచారు. ఎవరో తమను తాము మార్చుకొని ప్రపంచానికి ఆదర్శమయ్యారు. కంఫర్ట్లో ఉన్న వాళ్ళు స్టోరీస్ క్రియేట్ చేయరు. ధైర్యంలో ఉన్న వాళ్ళు హిస్టరీ క్రియేట్ చేస్తారు. ధైర్యాన్ని ఎలా రోజువారీగా పెంచుకోవాలి? ప్రతిరోజు ఒక చిన్న డిస్కంఫర్ట్ను ఎంచుకోండి. నేర్చుకోవడం ఆపవద్దు. భయంకరమైన పనిని ముందుగా చేయండి. నేను చెయ్యగలను అనే ఇంటర్నల్ బిలీఫ్ను పెంచుకోండి. ఫెయిల్యూర్స్ను భయపడకుండా యాక్షన్ తీసుకోండి. Small acts of courage is big transformation. జీవితం మీకు రెండు మార్గాలు ఇస్తుంది, కంఫర్ట్ లేదా కరేజ్. సౌకర్యం మిమ్మల్ని రక్షిస్తుంది, ధైర్యం మిమ్మల్ని మారుస్తుంది. మీరెవరో, ఎన్ని హైట్స్ చేరుతారో అది మీ డెసిషన్స్పై ఆధారపడి ఉంది. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. నేను కంఫర్ట్ కాదు, కరేజ్ను ఎంచుకుంటాను. అది మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel.